మాచల పట్టణంలోని జిడిసి బ్యాంకులో సొసైటీ సెక్యూరిటీ కోటేశ్వరరావు తన నగదు బ్యాంకు దొంగిలించారని ఆందోళన చేశారు ఎప్పటిలాగానే దుర్గి నుంచి బ్యాంకుకు వచ్చి నగదు బ్యాంకులో జమ చేసేందుకు రిసిప్ట్ కోసం వెళ్లగా బల్లాపై పెట్టిన బ్యాగ్ ను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారని మాచల పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు శివమారుతి హాస్పిటల్ బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరపీ రేడియంట్ ఫార్మర్స్ తెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామిశెట్టి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజంలలో సమస్యలు మగవారి సంతాన సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్